నేను మీకు ఒక క్వశ్చన్ అడిగానా?
చెప్పు.
మీకు తెలిసిన నాలెడ్జ్ మీకు ప్యాసివ్ ఇన్కమ్ సంపాదించి ఇస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ఇమాజిన్ చేయండి, మీరు నిద్రపోతున్నా కూడా మీ బ్యాంక్ అకౌంట్లో 10,000 రూపీస్ క్రెడిటెడ్ అని నోటిఫికేషన్ వస్తే ఎలా ఉంటుంది?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కానీ ఈ డ్రీమ్ను మీ రియాలిటీలోకి మార్చుకోవచ్చు.
Wow, nice.
అది ఎలానో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయాలనుకునే వారికి ఈ వీడియో ఒక పర్ఫెక్ట్ గైడ్ అనమాట. So let's get started. Hello అండి, నమస్కారం. నేను మీ Venu Kalyan life and business coach. First of all thank you so much for clicking on this video.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
మీరు ఒక టీచర్ అయినా లేదా ఒక కోచ్ అయినా లేదా ఏదైనా ఒక ప్యాషన్ ఉన్నవారైనా మీ నాలెడ్జ్ని ఎలా ప్యాసివ్ ఇన్కమ్గా మార్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టెక్నాలజీ వచ్చాక ఆన్లైన్ టీచింగ్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. No more class room limits, no more 9 to 5 stress. సరైన టూల్స్ ఉంటే వరల్డ్ మొత్తం మీ స్టూడెంట్స్ అవుతారు అండ్ మీకు ఇన్కమ్ కూడా నాన్ స్టాప్ వస్తుంది. నేను ఒకవేళ పర్సనల్గా చెప్పాలనంటే టెక్నాలజీ వల్ల ఆన్లైన్లో యాప్స్ అండ్ వెబ్సైట్స్ ద్వారా ఒక స్కిల్ని నేర్చుకోవాలనుకునే వారికి స్కిల్స్ నేర్పించడం ఈ మధ్యకాలంలో చాలా ఈజీ అయిపోయింది. కానీ ఆన్లైన్లో ఇతరులకు స్కిల్ నేర్పించాలనంటే మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక పర్సనల్ యాప్ కావాలి. నేనైతే నా యాప్ డెవలప్ చేయించడానికి ఎన్నో కష్టాలు అనేది పడ్డాను, లక్షలు స్పెండ్ చేశాను. బట్ ఇప్పుడు నాలాగా మీరు కూడా ఆన్లైన్లో ఒక యాప్ క్రియేట్ చేయాలనంటే అంత కష్టపడాల్సిన అవసరం అనేది లేదు, లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే అసలే లేదు. అదా ఎలా సార్ తొందరగా చెప్పండి అని అంటారా? నాతో ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు మీరు ఉంటే కంపల్సరీ అన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకుంటారు. Digital courses, online coaching, content creation ఇవన్నీ ఇప్పుడు భారీ ఇన్కమ్ సోర్సెస్ అయిపోయాయి. మీరు ఎవరైనా సరే మీకు వాల్యుబుల్ నాలెడ్జ్ ఉంటే చాలు, అదే మీ మనీ అవుతుంది. And let's me explain with examples అనమాట. టీచర్స్ ఇంకా కోచింగ్ ఓనర్స్. ఒక స్కూల్ టీచర్ లేదా tuition teacher maths, science, language, competitive exams, semester exams, government exams or any other subject బాగా చెప్పగలిగితే ఆన్లైన్ కోర్సెస్ క్రియేట్ చేసి థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ కి రీచ్ అవ్వచ్చు. జేఈ, నీట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క ట్యూటర్స్ ఇప్పుడు క్రోర్స్ లో ఎర్న్ చేస్తున్నారు. మీరు ఫిట్నెస్ లవర్ అయినా ఆన్లైన్లో మీరు యోగా, జిమ్ వర్కౌట్స్ లేదా డైట్ ప్లాన్ గురించి ఒక ఎక్స్పర్ట్ అయితే ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజుల్లో ఒక fitness coach daily live workouts అనేవి యాప్లో కండక్ట్ చేసి మంత్లీ సబ్స్క్రిప్షన్స్ ద్వారా లక్షలు సంపాదిస్తున్నాడండి. జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు కూడా ఈ గేమ్లో ఉన్నారనమాట. మీరు ఒక అస్ట్రాలజర్ అయితే డైలీ లైవ్ సెషన్స్ చేసి పెయిడ్ కన్సల్టేషన్స్ ద్వారా స్టడీ ఇన్కమ్ అనేది బిల్డ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ విషయానికి వస్తే స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ లేదా పర్సనల్ ఫినాన్స్ గురించి తెలిసిన వాళ్ళు మీరు గోల్డ్ మైన్ మీద కూర్చున్నట్లే. కోర్సెస్ డిజైన్ చేసి how to invest smart లాంటి టాపిక్స్ మీరు బోధిస్తే, నేర్పిస్తే మీ దగ్గరికి స్టూడెంట్స్ వరుసలలో వస్తారు. ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ యూట్యూబ్ నుంచి తన యాప్కి షిఫ్ట్ అయ్యి 10x earn చేస్తున్నాడు ఈరోజు. ఇలా మీరు ఎవరైనా సరే మీ జ్ఞానం విలువైనది అయితే అదే మీ డబ్బు అవుతుంది. You just need to have right platform. కానీ ఇదంతా అంత ఈజీ కాదు. ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే అల్గరిథం చేంజ్ అయిపోతుంది, వ్యూస్ అనేది రావు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ షేర్ చేస్తే రీచ్ అనేది డ్రాప్ అవుతుంది. దీన్నే ప్లాట్ఫామ్ డిపెండెన్సీ అని అంటారు. టెక్ ఫియర్ వల్ల చాలా మందికి ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాదు. మీకు కూడా అలా అనిపిస్తే టెన్షన్ పడకండి, సొల్యూషన్ ఉంది.
అవతల వాళ్ళు వచ్చే టైం అయిందిరా.
The solution is your own branded app with Classplus. ఇది ఎడ్యుకేటర్స్ కోసం గేమ్ చేంజర్లా పనిచేస్తుంది. లక్షల పైగా ఎడ్యుకేటర్స్ ఇంకా కంటెంట్ క్రియేటర్స్ కోసం అక్రాస్ ఫ్రమ్ ఇండియా వీరికి తమ ఓన్ టీచింగ్ మొబైల్ యాప్ అనేది క్లాస్ ప్లస్ ద్వారా అనేది సాధ్యమైంది. అంతేకాదు, వీళ్ళు మోర్ దెన్ 5 crore స్టూడెంట్స్కు ఈజీగా కోర్సెస్ను నేర్పిస్తున్నారు కూడా. ఇమాజిన్, మీ ఓన్ బ్రాండెడ్ యాప్ మీ నేమ్తో మీ స్టైల్లో ఉంటే ఎంత బాగుంటుంది. క్లాస్ ప్లస్ ద్వారా ఎడ్యుకేటర్స్, కోచర్స్ ఇంకా క్రియేటర్స్ తమ ఓన్ యాప్ను పాకెట్ ఫ్రెండ్లీ యాన్యువల్ సబ్స్క్రిప్షన్ ప్రైస్లోనే బిల్డ్ చేసుకోవచ్చు. దీని వండర్ఫుల్ ఫీచర్స్ ఏంటంటే, క్లాస్ ప్లస్ వారు మీకు మీ own branded app and website create చేసి ఇస్తారు. ఇందులో మీరు మీ కోర్సెస్ని డైరెక్ట్గా స్టూడెంట్స్కి సెల్ చేసుకోవచ్చు. క్లాస్ ప్లస్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ పేమెంట్ గేట్వేస్ ద్వారా మీ స్టూడెంట్స్ సెక్యూర్ ఈజీ ట్రాన్సాక్షన్స్ను ఎలాంటి ఇష్యూస్ లేకుండా జరుపుకోవచ్చు. లైవ్ క్లాసెస్లో 10,000 స్టూడెంట్స్తో అట్ the same time మీరు మీ కోర్సెస్ని కండక్ట్ చేయవచ్చు. ఎడ్యుకేటర్స్ అందరికీ న్యూ ఏజ్ ఫీచర్స్ అనేవి క్లాస్ ప్లసే ప్రొవైడ్ చేసింది. అంటే AI powered leads, automated messaging, shareable live classes, coupon generator, money back guarantee లాంటి ఎన్నో న్యూ ఏజ్ ఫీచర్స్ వల్ల ఎడ్యుకేటర్స్ తమ ఆడియన్స్ను కోర్స్ పర్చేసెస్లోకి కన్వర్ట్ చేయవచ్చు. Integration with Zoom, Meta ads, Google ads, web hooks and more. Growth managers అంటే వీళ్ళు కీ అకౌంట్ మేనేజర్స్, తమ డైలీ సపోర్ట్ను అందిస్తూ మీ బిజినెస్ని స్కేల్ చేయడానికి మిమ్మల్ని గైడ్ చేస్తుంటారు రెగ్యులర్గా. మీరు టీచర్స్ అయినా, అస్ట్రాలజర్ అయినా, లేదా ఫిట్నెస్ కోచ్ అయినా, లేదా మీరు ఏదైనా స్కిల్ టీచ్ చేయగలిగితే క్లాస్ ప్లస్తో మీ నాలెడ్జ్ని ఒక ప్రొఫెషనల్ ఆన్లైన్ బిజినెస్గా మార్చుకోవచ్చు. ఈ ఎగ్జాంపుల్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి కాంపిటీషన్. ఈ కాంపిటీషన్ అనేది IIT, JEE and NEET coaching team అన్నమాట. వీళ్ళు షార్క్ ట్యాంక్ అనే ప్రోగ్రాంలో నేషనల్ టెలివిజన్లో షార్క్స్ ముందు తమ బిజినెస్ని పిచ్ చేశారు. అందులో వీళ్ళు ఏమన్నారంటే 2024లో వీళ్ళు 14 crores projected revenue complete చేశారంట. వీళ్ళకు వీళ్ళ మొబైల్ యాప్ కూడా ఉంది. ఆ యాప్ని క్లాస్ ప్లస్ వాళ్ళే డిజైన్ చేశారు.
तो चैम्प और सी क्यूब के कॉम्बिनेशन भी इस तरह के बच्चे ले सकते हैं। जैसे बहुत सारे बच्चों ने अभी परसेंटाइल आ गया होगा तो उससे उसको आइडिया लग गया होगा।
ఇప్పుడు రామయ్య కోచింగ్ సెంటర్ గురించి చూద్దాం. ఈ రామయ్య కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ అనేది మన తెలంగాణలోనే top institute for teaching jobs అన్నమాట. వీరికి క్లాస్ ప్లస్ వారు డిజైన్ చేసిన మొబైల్ యాప్తో 2 lakhs apps download ఉన్నాయి. ఈ యాప్తో వీళ్ళు ఇప్పుడు అడిషనల్గా 5x సంపాదిస్తున్నారు.
మరి ఆన్లైన్ కోచింగ్ సంబంధించి కూడా మీ అందరికి తెలిసిందే, మనకు Ramaiah competitive coaching centre mobile app ద్వారా మీరు ఆన్లైన్ లైవ్ క్లాసెస్ కానీ, ఆన్లైన్ రికార్డెడ్ వీడియోస్ కానీ, తెలంగాణ డిఎస్సికి సంబంధించి కానీ, ఏపీ డిఎస్సికి సంబంధించి కానీ, ఇంకా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎస్ఐ కానిస్టేబుల్స్ కానీ, గ్రూప్స్ కానీ, ఇవన్నీ కూడా మన Ramaiah competitive coaching centre mobile app లో మీకు ఫుల్ కోర్సు అవైలబుల్ గా ఉన్నాయి.
ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఫిన్ విరాజ్నే తీసుకోండి, ఇతను top stock market content creator. వీళ్ళు కూడా క్లాస్ ప్లస్ సహాయంతో ఇది తమ రెవెన్యూని బై 5x పెంచుకున్నాడు.
యాక్చువల్‌గా కరోనా వైరస్ కంటే కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉండే వైరస్ ఏదో వచ్చింది.
అలానే ఆర్డి ఫిట్నెస్ ఒక fitness content creator Classplus వల్ల రెవెన్యూను 4xని పెంచుకున్నాడు. వీళ్ళందరూ రెగ్యులర్ పీపులే, మనలాంటి వాళ్ళే, కానీ క్లాస్ ప్లస్ యూజ్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ బిల్డ్ చేసుకున్నారు. సోషల్ మీడియా చాలు అనుకునేవారు చూడండి, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీటిలలో రీచ్ బాగుంటుంది, కానీ ఇన్కమ్ గ్యారంటీ లేదు. అల్గరిథం చేంజ్ అయితే వ్యూస్ అన్నీ కూడా గోవిందా. యాడ్స్ నుంచి వచ్చే డబ్బు కూడా చాలా చిన్న అమౌంటే ఉంటుంది. మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మీ బయ్యర్స్ కాదు, ఎందుకంటే చాలా మంది సోషల్ మీడియాని ఎంటర్టైన్మెంట్ కోసమే స్క్రోల్ చేస్తున్నారు. ఓన్ యాప్తో మీరే boss. Pricing, student data, sales, marketing అన్నీ మీ కంట్రోల్లోనే ఉంటాయి. క్లాస్ ప్లస్ అనేది సోషల్ మీడియా నుంచి డైరెక్ట్ మానిటైజేషన్కి బ్రిడ్జ్ లాంటిది. స్టూడెంట్స్కి పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మీ బ్రాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ అనేది వస్తుంది, ఏ కోర్సెస్ కోసం ఇది పనిచేస్తుంది అంటే anything that people want to learn. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తా, మీకే అనేది అర్థమవుతుంది. స్పోకెన్ ఇంగ్లీష్, మీరు ఇంగ్లీష్లో ఎక్స్పర్టా? గ్రామర్లో మీకంటూ పట్టు అనేది ఉందా? అయితే ఇంగ్లీషు మాట్లాడాలన్న వాళ్ళకి, నేర్చుకోవాలన్న వాళ్ళకి లక్షల మంది అనేది ఇంగ్లీషు నేర్చుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. మీకు నీట్, జేఈ కోచింగ్ ఇవ్వడం వచ్చా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం స్టూడెంట్స్ ఎప్పుడూ రెడీగానే ఉంటారు. మీ టీచింగ్ స్టైల్ బాగుంటే అందరూ మీ నుండే కోచింగ్ అనేది తీసుకుంటారు. మీరు స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్ అయితే ఇన్వెస్టింగ్ గురించి తెలుసుకోవాలని చాలా మందికి ప్యాషన్ అనేది మధ్యకాలంలో పెరుగుతుంది. దాన్ని కూడా మీరు నేర్పించవచ్చు. మీకు ఫిట్నెస్ గురించి పర్ఫెక్ట్గా తెలుసా? అయితే యోగా, వర్కౌట్స్, డైట్ ప్లాన్స్కి కూడా డిమాండ్ ఎప్పుడు కూడా ఉంటుంది. టెక్ జాబ్స్ కోసం కోడింగ్ స్కిల్స్ మస్ట్ అయిపోయాయి కాబట్టి మీరు కోడింగ్ ఎక్స్పర్ట్ అయితే కోడింగ్ నేర్చుకోవచ్చు. క్లాస్ ప్లస్ ద్వారా మీ యాప్ క్రియేట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్స్, సర్కారీ ఉద్యోగుల కోసము ప్రిపరేషన్ అనేది ఎప్పటికీ హాట్ టాపికే. Finance, personal budgeting, saving tips గురించి ఎవ్వరు వద్దనరు. ఇగో ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయనండి. లైక్ మీకు కుకింగ్ వస్తే కుకింగ్ సీక్రెట్స్ నేర్పించవచ్చు. టైలరింగ్లో మీరు పర్ఫెక్ట్ అనుకోండి, డిజైనర్ స్టిచ్చింగ్ గురించి నేర్పించవచ్చు. Are astrologer. ఇలా మీకు ఏది తెలిసినా అది కోర్స్ అవుతుంది. స్టూడెంట్స్ కోసం వెయిట్ చేయకండి, క్రియేట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ టైం క్రియేటర్స్కి కొన్ని డౌట్స్ అనేది ఉంటాయి, ఇంకా కొన్ని మిత్స్ కూడా వస్తుంటాయి, వింటుంటారనమాట. Let's bust them. ఒక ఫేమస్ మిత్ ఏంటంటే నాకు టెక్ గురించి అంత తెలియదు, ఇంకా యాప్ ఎలా హ్యాండిల్ చేస్తానని. టెన్షన్ ఏం లేదు, క్లాస్ ప్లస్ వాళ్ళు మీ ఓన్ యాప్, వెబ్సైట్, ఎవ్రీథింగ్ వాళ్ళే బిల్డ్ చేస్తారు, మేనేజ్ కూడా చేస్తారు. ప్లస్ ఎన్నో న్యూ ఫీచర్స్ కూడా రెగ్యులర్గా వాళ్ళే యాడ్ చేస్తారు. లైక్ మనీ బ్యాక్ గ్యారంటీ, అంటే సపోజ్ స్టూడెంట్స్కి కోర్స్ నచ్చకపోతే రీఫండ్ ఇస్తారు. ఆ రీఫండ్ క్లాస్ ప్లస్సే భరిస్తుంది. షేరబుల్ లైవ్ క్లాసెస్ అంటే మొదటి 10 minutes class students attend అవ్వడానికి ఫ్రీగా చూపించవచ్చు. ఇలా ఎన్నో ఇన్నోవేటివ్ ఫీచర్స్ వీళ్ళు అందిస్తారు. ఇంకొక మిత్ ఏంటంటే బిగ్ క్రియేటర్స్ మాత్రమే మనీ ఎర్న్ చేస్తారని కొంతమంది అనుకోవచ్చు. Even tutors with 50 to 100 students కూడా మంత్లీ 50K సంపాదిస్తున్నారు. ఒక సంవత్సరం తర్వాత కూడా ఇంకా మీరు సోషల్ మీడియా వెనుకనే పరిగెత్తుంటారా, లేక మీ ఇన్కమ్ను మీ ఓన్ హ్యాండ్స్లో చూసుకుంటారా? టైము వేగంగా వెళ్తుంది. ఇప్పుడే స్టార్ట్ చేయకపోతే తర్వాత మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు. మీ నాలెడ్జ్ వేస్ట్ అవుతుంది, మంచి ఆపర్చునిటీస్ మిస్ అవుతాయి అండ్ అదర్స్ మీ ప్లేస్ని తీసుకుంటారు. మీ కాంపిటీటర్స్ వాళ్ళ యాప్ని కూడా లాంచ్ చేసి గ్రో అవుతుంటే మీరు ఇంకా ఇన్స్టా వ్యూస్ కోసం వెయిట్ చేస్తారా? ఫ్యూచర్ ఆఫ్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ మీ హ్యాండ్స్లోనే ఉంది. మీ నాలెడ్జ్తో మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను లక్షలు ఖర్చు పెట్టకుండా తక్కువ కాస్ట్కే క్లాస్ ప్లస్ ద్వారా సంపాదించవచ్చు. క్లాస్ ప్లస్ను ఎక్స్ప్లోర్ చేయండి, డెమో చూడండి, మీ సొంత యాప్ లాంచ్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ స్టార్ట్ చేయండి. క్లాస్ ప్లస్ లింక్ డిస్క్రిప్షన్లో అనేది ఉంటుంది. క్లాస్ ప్లస్తో మీ జర్నీని అనేది ఇప్పుడే స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ Venukalyan signing off. Thank you so much. జై హింద్.